చూడవచ్చు. వారు ఏమంటున్నారు? ఆరవ అధ్యాయం పది పదకొండు వచనాలు. మా వారు నాథ, సత్యస్వరూపి, పరిశుద్ధుడా, ఎందాక తీర్పు తీర్చకయు మా రక్తము నిమిత్తము భూనివాసులకు ప్రతిదండన చేయకయు ఉందువని బిగ్గరగా కేకలు వేసిరి. తెల్లని వస్త్రములు వారిలో ప్రతివానికి ఇయ్యబడెను. మరియు వారి వలనే చంపబడబోవు వారి సహదాసుల యొక్కయు సహోదరుల యొక్కయు లెక్క పూర్తియగు వరకు ఇంకా కొంచెము కాలము విశ్రమింపవలెను అని వారితో చెప్పబడెను. ఈ చెప్పిన వారు ఎవరండి? దేవుడు, ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. వీరు ఏం ప్రార్థన చేశారు? నాథా అనే మాట. నాథుడు, ప్రభు, ప్రభువు అంటే పరిపాలించువాడు. నా ప్రభువు, ప్రభువా ప్రభు అంటున్నాం కదా. నీ జీవితాన్ని ప్రభువుకు అంకితం చేస్తే ప్రభు అని పిలిచే అర్హత ఉంటుంది. నీ జీవితాన్ని ఆయన పరిపాలన చేస్తుంటే ప్రభు అని పిలిస్తే అర్థం ఉంటుంది. లేకపోతే ఆ ప్రభు అనే మాట నిరర్థకమైపోతుంది. ఇక్కడ నాథ అనే మాట కూడా అలాంటిదే. సత్యస్వరూపి, పరిశుద్ధుడా, ఎందాక తీర్పు తీర్చక మా రక్తము వలన ఎవరైతే మా రక్తం చిందించారో వారికి ఎందుకు తీర్పు తీర్చక ఇంకా తాత్సారం చేస్తున్నారు అని మర్యాదపూర్వకంగానే ప్రార్థన చేశారు. ప్రభు అప్పుడు ఏమన్నాడండి? ఇక్కడ వారిని చంపిన వారు ఎవరైతే ఉన్నారో వారికి ప్రతిదండన చేయమని ప్రభువుని వీళ్ళు అడుగుతున్నట్టుగానే కనబడుతుంది. అవును, నిజమే ప్రభువా, నీ కొరకు మేము ఎంత వేదన అనుభవించాం. నీవు విశ్వాసమునకు కర్తవు, దాన్ని కొనసాగించువాడు అయిన నీవు మమ్మల్ని కాపాడుతూ వచ్చావు ఇంతకాలం. మమ్మల్ని ఎంతో వేదనకరమైనటువంటి జీవితంలో మమ్మల్ని అందరినీ మీరు కాపాడారు, భద్రపరిచారు. ఈ జీవితకాలం సరిపోతుంది, మా విశ్వాసము పటిష్టంగా చేశావు ప్రభువా. బెదిరిస్తున్నారు, ఇదిగో తుపాకీ చూపిస్తున్నారు, కత్తి చూపిస్తున్నారు, మిమ్మల్ని చంపుతాము అంటున్నారు, క్రీస్తుని విడిచిపెట్టు అంటున్నారు. మేమన్నాము, మేము చనిపోయినను ఏమైనను విడిచిపెట్టము, మా దేవుని విడిచిపెట్టము. ఆయనే నిజ దేవుడు, ఆయనే నిత్య రక్షకుడు, ఆయనకు ఒక రాజ్యం ఉంది, ఆ రాజ్యానికి మేము వారసులము, మేము వెయ్యేళ్ల పరిపాలనలో పాలిభాగస్తులము కాబోతున్నాము. కనుక మేము యేసుని విడిచిపెట్టే ప్రసక్తే లేదు అని ధైర్యంగా ఛాతీని చూపించి కాల్చు కాల్స్తే నన్ను నరుకుతావా? నరుకు.
మొండికి పోయిన వాళ్ళని కూడా నా అట్లనే కొంతమంది చేస్తారండి. ఒక అమ్మాయి పెండ్లయింది, భర్తను విడిచిపెట్టేసింది, ఇంటికి వచ్చేసింది. అక్రమ సం అక్రమ సంబంధం కలిగి ఉంది. ఆ తల్లి, అమ్మాయి తండ్రి వాళ్ళిద్దరిని పట్టుకున్నాడు. పట్టుకున్న తర్వాత కూతుర్నే దండించడానికి అతడు దండించడం ప్రారంభించాడు. కొట్టాడు, తిట్టాడు, ఎన్నెన్నో చేశాడు. ఇంట్లో పోయి గొడ్డలు తీసుకొచ్చాడు నరుకుతానని. బయటికి తీసుకెళ్ళాడు, రోడ్డు మీద నిలబెట్టాడు. నిన్ను నరుకుతా అని గొడ్డలు ఎత్తాడు. నరుకు అని తల వంచింది. అది ఒక రకమైన మొండితనం. ఇది ఎలాంటిది కాదు. విశ్వాస సహితమైన ఒక స్థిరత్వం అనాల. యేసులో ఉండే దైవత్వాన్ని ఎరిగినటువంటి వారు, యేసుక్రీస్తు నిత్య రాజ్యం ఒకటి ఉన్నది అని ఎరిగిన వారు, యేసుక్రీస్తుతో పాటు సదాకాలము ఉండ ఉంటాము అనేటువంటి ఒక నిరీక్షణ కలిగినటువంటి వారు కనుక ప్రాణం ఎప్పుడైనా పోతుంది, తీసేసుకో అని నిలబడిన వారు. సిద్దిపేట పరిసర ప్రాంతాల్లో, ఆ గ్రామం పేరు నాకు తెలియదు, ఒక రెడ్డి గారు, సిద్దిపేట ప్రకాష్ గారు ఆ ప్రాంతానికి వెళ్ళినటువంటి కొత్త దినాల్లో ఆయన సేవలో ప్రోత్సాహపరిచి ముందుకు నడిపించినటువంటి ఒక ఒక హిందూ. ఆయన చాలా అందంగా ఉంటాడు, చాలా ఎత్తుగా ఉంటాడు, చాలా ఆస్తిపరుడు, చాలా చక్కగా ఉంటాడు. ఆయన నేను చాలాసార్లు చూశాను. ఆయన ప్రభువు నమ్ముకున్నందుకు చాలా ఆస్తి ఉంది కాబట్టి చంపేస్తే ఆస్తి అంతా మాకు వచ్చేస్తుంది అని అనుకున్నారు. ఆయన ఎలా చంపాలి అని చాలామంది కలిసి ఒక కుట్ర పన్ని ఆయన ఇట్లా కుర్చీ మీద కూర్చుని ఉన్నాడు. అప్పుడు దాదాపుగా తొంభై తొంభై ఐదు సంవత్సరాలు అయింది ఆయనకి. కుర్చీ మీద కూర్చుని ఉన్నాడు. నిన్ను చంపేస్తున్నాను అని అని సడన్గా చెప్పేశారు. అరే అదేంట్లా ఇంతకాలం ఏం చేశారు, మీరు చంపకపోతే నేను చావనా? ఏమన్నాడండి, మీరు చంపకపోతే నేను చావనా? ఈ మాట అనేటప్పటికీ వారు నిశ్చేష్టులైపోయారు. మనకి ఏందిరా ఇంకా ఏం, ఆయన ఎప్పుడొకప్పుడు చచ్చిపోతాడు కదా, ఈ లోపు మనం ఎందుకు కూడా చంపేది అని ఆగిపోయారు. కనుక ఆయన తర్వాత వంద సంవత్సరాల వయసు వచ్చే వరకు చనిపోయాడు అనుకోండి. ప్రియులారా, ఇది పటిష్టమైన విశ్వాసము, పటిష్టమైనటువంటి శుభప్రదమైన ఒక నిరీక్షణను సూచించేది ఈ హతసాక్షుల యొక్క విశ్వాసం. కనుక ఎవరు మొదట వెయ్యేండ్ల పరిపాలనలో పాలిభాగస్తులవుతారు అని అంటే ఈ శిరచ్ఛేదనము చేయబడిన వారు అని మనం ఇక్కడ తేటగా చూస్తూ ఉన్నాం. చూడండి, మరలా ఆ వచనాన్ని మీకు గుర్తు చేస్తాను. మరలా మరలా చేస్తున్నందుకు ఏమనుకోవద్దండి, అందరికి అర్థం అవ్వాలి కాబట్టి. దేవుని వాక్యము నిమిత్తము శిరచ్ఛేదనము చేయబడిన వారి ఆత్మలను చూచితిని. ఎవరు చూచింది? యోహాను చూశాడు. చూచినట్లుగా మనము ఆరవ అధ్యాయము పది పదకొండు వచనాలు చూశాము. వారు బ్రతికిన వారై వెయ్యి సంవత్సరములు క్రీస్తుతో కూడా రాజ్యము చేసిరి. బ్రతికిన వారు అయ్యారు. ప్రియులారా, ఇక్కడ వారందరూ శరీరధారులుగా బ్రతికారా లేక మహిమా స్వరూపులుగా శరీరధారులయ్యారా అనేది నాకు అంత స్పష్టంగా తెలియదు. కానీ మొత్తానికి వారు బ్రతికిన వారుగా వ్రాయబడింది. మనకు బాగా తెలుసు, యేసు ప్రభు వారు మూడు దినములు సమాధిలో పెట్టబడిన నాలుగో దినమునొచ్చి లాజర్ను లేపాడు కదా, అతడు బ్రతికినాడు. అలాగే వీరు కూడా అని నాకు భావన కలుగుతుంది. వీరు క్రీస్తుతో కూడా వెయ్యేండ్ల పరిపాలనలో పాలిభాగస్తులు అవుతారు. ఆ తరువాత ఏమంటున్నాడు? దేవునికి క్రీస్తుకును యాజకులై క్రీస్తుతో కూడా వెయ్యి సంవత్సరం రాజ్యము చేయుదురు. వీరెవరు? వారేనా లేకపోతే ఇంకా వేరే వారా అని అంటే చూడండి, వాక్యాధారమే మనకు మూలము. ప్రకటన గ్రంథంలోనే మూడవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనం, నేను జయించి నా తండ్రితో కూడా ఆయన సింహాసనమునందు కూర్చుండి ఉన్న ప్రకారము జయించు వానిని నాతో కూడా నా సింహాసనమునందు కూర్చుండనిచ్చెదను.
కూర్చుండనిత్తును.
ఎవరిని గూర్చి ఈ మాటలు వ్రాయబడ్డాయండి? జయించు వారిని గూర్చి.
జయించు వారిని.
ఏ విషయంలో జయం పొందాలి? లోకంలో ఉన్న శోధనలను గూర్చి, లోకములో ఉండే శ్రమలను గూర్చి, లోకంలో ఉండే అనేకమైన కష్ట నష్టాలను గూర్చి, మన సేవలో వస్తున్నటువంటి అనేక అడ్డంకులను గూర్చి వాటన్నిటినీ జయించాలి అంటున్నాడు. ఎలా జయిస్తాము? తెలివి ఉపయోగించి జయిస్తామా? కాదే, వాక్యమును ఉపదేశ ఉపయోగించి జయించాలి. మత్తయి సువార్త నాలుగవ అధ్యాయంలో యేసు ప్రభు వారు మూడు విషయాల్లో సాతానును జయించాడు కదండి. ఒకటి శరీరాశ, ఈ రాళ్లను రొట్టెలుగా మార్చుకో అని అన్నాడు.
అరే దేవుని వాక్యమేరా, అదే జీవాహారము అని చెప్పి ప్రభువు సెలవిచ్చాడు. అది ఆకలి కొన్నప్పుడు, కష్టం వచ్చినప్పుడు చాలా మరి శరీరధారిగా ఉండి ఆ విధంగా ఆకలితో తుళ్ళి పడిపోయే ఆ సమయంలో ప్రభువారు వాక్యాన్ని ఉపయోగించుకొని సాతానుతో మాట్లాడాడు. వాడు వాక్యాన్ని ఉపయోగించేటప్పటికి నోరు మూసుకున్నాడు. కొద్దిగా ఆలోచన చేసి మళ్ళీ ఏమన్నాడు ఏమన్నాడండి? ఎత్తైన పర్వతం మీదకి తీసుకుని వెళ్ళి ఇక్కడి నుంచి దూకు, దూకితే దేవదూతలు వచ్చి నీకు ఏ దెబ్బ తగలకుండా కాపాడతారు కదా అని అంటే ఆయన ఏమన్నాడు? నీ పాదములు ఎన్నడూ కూడా రాయికి తగలకుండా ఆయన నిన్ను ఎత్తి పట్టుకుంటాడు అని కీర్తన గ్రంథం తొంభై అధ్యాయంలో ఉంటే ఆ వచనాన్ని చెప్పాడు. ఈ లోకమంతటిని చూపించాడు. చాలా ఎత్తైన పర్వతం మీద తీసుకుని వెళ్ళి, చూడు ఈ లోకమంతా ఇది నా అండర్లో ఉంది, ఈ అందము చూడు, ఈ ఆహ్లాదకరమైన ఈ వాతావరణం చూడు ఎంత బాగుందో అని చూపించి, ఈ భవనాలు వీటన్నిటిని చూపించి నాకు మ్రొక్కుము, దీన్నంతటి నీకు ఇచ్చేస్తా అని అన్నాడు. బిడ్డలారా, సాతానుడు ఎంత నేర్పుగా వాక్యాన్ని